రేపటి నుంచి వాళ్ళు ఇన్స్పెక్షన్ చేసేస్తారు.
ఇవన్నీ గవర్నమెంట్ డబ్బులతో కట్టినాయి. Let's not kill them.
Sure sir, తప్పకుండా
Our assets. మనం ఎందుకు క్రైమ్ అండి?
తప్పకుండా సార్, చేపిస్తాం సార్.
ఫంక్షనింగ్లో తీసుకొని వచ్చి జనానికి ఉపయోగపడేటట్టు చేయండి.
ఓకే సార్,
ఆ? అన్ని ఐదు ఐదు మండలాలే చేయండి.
చేస్తాం సార్,
మీకు ఏమన్నా ప్రాబ్లం ఉంటే నాకు చెప్పండి.
తప్పకుండా sir. Thank you sir.
Problem
Sure sir, తప్పకుండా.
what I mean to say is that only, telling them directly any problem.
Sure
అన్ని పా పాయింట్స్ మీరు వీటిని ఫంక్షనింగ్ తెచ్చుకోవడంతో పాటు
సార్.
ఆ, ఈ సోర్స్కి ఎన్ఎస్పి కెనాల్ లింక్ కలిపాం కదా, ఆ లింక్ని ప్రాపర్గా పర్ఫెక్షన్లో తీసుకునండి.
సార్ okay, Mudigonda ఒకటి.
either పైప్ లైన్ వేసుకోండి దానికి డైరెక్ట్గా అండర్ గ్రౌండ్, are canal అయినా ప్రాపర్గా కెనాల్ నుంచి డైరెక్ట్గా రిజర్వాయర్లోకి ఎక్కడ మళ్ళీ అది డైవర్ట్ కాకుండా ఉండేటట్టుగా చేసుకోండి.
ఓకే
దానికి ఏమైనా ఫండ్స్ కావాలంటే నేను ఇచ్చేస్తాను.
ఓకే సార్.
ఈ నాలుగు సోర్సెస్కి మీరు ఇచ్చేసారనుకోండి పర్మనెంట్ లింక్ దీనికి ఇచ్చినట్టు, మీకు once for all your problem is solved.
Sir ఒక నాట్ సార్, నేను నాట్.
చెప్పుకొని రెడీగా వచ్చారు. సో తమరి కోసం వాళ్ళు ఎదురు చూస్తున్నారు సార్. ఈ గ్రామంలో మనకు ఆల్మోస్ట్ తొమ్మిది వందల హౌస్ హోల్డ్స్ దాకా ఉన్నాయి. వాళ్ళందరూ కూడా ఈ రోజు పొద్దున కావచ్చు, మధ్యాహ్నం కూడా ఇక్కడే సభ సభ నిర్వహించడం జరుగుతుంది సార్. ఇక్కడ పది కౌంటర్స్ దాకా పెట్టాము. ఇట్లా జిల్లా వ్యాప్తంగా మున్సిపల్ ఏరియాస్లో కావచ్చు, రూరల్ ఏరియాస్లో కావచ్చు, ప్రజాపాలన కార్యక్రమం ఎలాంటి అసౌకర్యాలు లేకుండా ప్రజలకి అన్ని విధాలుగా కూడా వాళ్ళు వచ్చి వస్తే ఒక జస్ట్ హాఫ్ అన్ అవర్ కూడా వెయిట్ చేయకుండా వాళ్ళ అప్లికేషన్స్ ఇచ్చి పోయే విధంగా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ అప్లికేషన్స్ డేటా ఎంట్రీ ప్రాసెస్ కూడా స్టార్ట్ అయింది సార్ నిన్న నుంచి.
రోడ్లు, సీసీ రోడ్లు ఏమున్నా కానీ అదే that's what I'm saying. కానీ వాళ్ళు చేయకుండా వెళ్ళిపోతా ఉన్నారు. రెస్టోరేషన్ చేయట్లేదుగా, ఇంట్రా చేయట్లేదుగమ్మా. చాలా చాలా రోడ్లు అట్లాగే ఉన్నాయిగా అన్ని గ్రామాల్లో. తవ్వి అట్లా వదిలేసి వెళ్ళిపోయారు. సీసీ రోడ్లు అన్నీ ఖరాబ్ అయిపోయినాయి, మామూలు రోడ్లు అన్నీ ఖరాబ్ అయిపోయినాయి. ఏం లాభం? చేయాలిగమ్మా. ఇది అన్ని అన్ని రోడ్లు వేయించే వాళ్ళతో ఏజెన్సీతో వేయించండి. వాళ్ళు they taking money also from the government.
Okay, ఇప్పుడు ఉన్నంత వరకే ఉంది సార్.
అవును అవును అవును
అయితే ఇప్పుడు మళ్ళీ దాన్ని ఎక్స్టెండ్ చేస్తా ఉన్నారు సార్. థర్డ్ లైన్కి వేస్తుంటే మనం ఆ లైన్ డ్యామేజ్ అయింది సార్ అక్కడ. అయితే మనం అది కనెక్ట్ చేసి వాటర్ అయితే ఇచ్చాం సార్. కానీ అది ఎన్కేస్మెంట్ పైపు, అది ఎంఎస్ పైప్ అవసరం అవుతుంది సార్. ఇప్పుడు మళ్ళీ ప్రొక్యూర్ చేయడానికి అడిగాం సార్. అది ఇస్తే మేము అది ఎన్కేస్ చేసేస్తే
వాళ్ళు చేస్తారమ్మా మీరు అడిగితే రైల్వేస్.
అడిగాం సార్.
డైరెక్ట్ వాళ్ళకి ఇప్పించేయడమే. అదే కరెక్టేలేండి సార్, కానీ ఇప్పుడు మనం డైరెక్ట్గా మా సార్కి ఇచ్చేసేస్తాం తీసి.
మాకంటికి ఇది పెరగదు, ఇంకా పెరగని.
తినండి, వెనక్కిరా.
ధనమగ్నిర్ధనం వాయుర్ధనం సూర్యోధనం వసుః ధనమింద్ర బృహస్పతిర్వరుణం ధనమశ్రుతే
మళ్ళీ ఇప్పుడు.
సోమం ధనస్య సోమినో మహ్యం దదాతు సోమిని. సదా.